నిమిషం పోరాడి 14 సంవత్సరాలు పోరాడిన తర్వాత సిద్ధించుకున్నటువంటి తెలంగాణను 9.5 సంవత్సరాలలో మన నాయకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారు ఒక బంగారు తెలంగాణ నిర్మాణాన్ని ప్రారంభించి అద్భుతమైన ఫలితాలు సాధించారు. ఒక్క రంగంలో కాదు, సాగునీరు అయితేనేమి, తాగునీరు అయితేనేమి, విద్యుత్ అయితేనేమి, విద్యా విషయం, వైద్య విషయం, రోడ్లు, రవాణా విషయాలన్నింటిలో కూడా అద్భుతమైన ప్రగతి సాధించి ప్రజలందరి మన్నన పొంది, మొన్న జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ అధికారం రావడంతో ఎట్లా అయిందంటే, ఒక చిన్న ఉదాహరణ చెప్పదలుచుకున్నా. మన చిన్నప్పుడు ఇసుకతోని గుడి కట్టుకునేటోళ్ళం, ఎవడో ఒక తొండర పిల్లగాడు వచ్చి దాన్ని తన్నిపోతాడు. ఆ విధంగా తెలంగాణ పరిస్థితి ఉంది. ఇవాళ మనం చేసిన కాళేశ్వర ప్రాజెక్టు కానీ, విద్యా విధానం కానీ, ఏదే కానీ ఇవాళ పెద్దలు చంద్రశేఖరరావు గారు అధికారంలో ఉన్నప్పటిలాగా లేవు. ఇంత అద్భుతమైన తెలంగాణ అభివృద్ధిని ఆటంకపరుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న విధానాలను మళ్ళొక్కసారి తెలంగాణ సాధకులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాను. ఇక్కడున్న ఉద్యమకారులందరినీ కూడా నేను ప్రశ్నిస్తున్నాను, రేవంత్ రెడ్డి గారు కానీ ఆయన ముట్టించిన వాళ్ళు కానీ కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని, ఆయన చేసిన జ్ఞాపకాలను చెరిపేసే దమ్ముందా సోదరులారా? లేదు, మనందరికీ తెలుసు. ఇప్పుడు మనం బాధ్యతగా తీసుకోవాల్సింది ఏంటంటే, మొన్నటికి మొన్న తెలంగాణ లోగో ఏదైతే మనం పెట్టినామో దాన్ని కాకతీయ తోరణాన్ని కానీ చార్మినార్ కానీ 400 సంవత్సరాలు జరిగినటువంటి హైదరాబాద్ నగర చిహ్నం, అదేవిధంగా కాకతీయ కాలం నాటి కాకతీయ తోరణాన్ని కూడా తొలగిస్తానంటే పెద్దలు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చార్మినార్ వద్దకు వెళ్ళి మరీ నిరసన తెలపడం వలన నిన్నటి రోజున జరిగిన కార్యక్రమాన్ని వాళ్ళు విరమించుకున్నారు. మళ్ళీ ఎప్పుడో దొంగ దెబ్బగా చేస్తారు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసినా మనం తీవ్ర స్థాయిలో నిరసన తెలపాల్సిన అవసరం ఉంది. గతంలో చేసిన ఉద్యమ స్ఫూర్తి ఏముందో దాన్ని గుర్తు తెచ్చుకొని ఆ విధంగా చేయాల్సిన పని ఒకటి ఉంది. అంతేకాకుండా ఏవైతే ప్రజలకు అమలు కాని అబద్ధ మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చారో ఆ మోసపూరితమైనటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి వారు చేసినది అబద్ధమైనటువంటి ప్రచారాన్ని, అబద్ధ మోసపూరితమైనటువంటి వాగ్దానాలను ప్రజలందరికీ తెలియజెప్పితే తప్పకుండా రానున్న రోజుల్లో అధికారం మనదే ఉంటుంది. ప్రజలకు మెరుగైనటువంటి పాలన అందించే కేసీఆర్ గారి పాలన మళ్ళా వస్తుందని, ఆ పాలన కొరకు మనమందరం కూడా ఓపిక పట్టి మనం కష్టపడి పని చేయాలని, ఎందుకంటే ప్రజలు మన వైపు ఉన్నారనే విషయం మొన్న లోక్సభ ఎన్నికల ప్రచారంలో తిరిగిన మనందరికీ తెలిసింది. కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చిందని చెప్పేసి ప్రజలందరూ మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే తెలంగాణ దశాబ్ది ముగింపు ఉత్సవాలు అని చెప్పి నిన్న ఒక గంట 2 గంటలు ఒక మొక్కుబడి కార్యక్రమాన్ని పెట్టింది. తెలంగాణ కోసం ఆరాటపడ్డాడు, అటుకులు గుక్కిలో నీళ్లు తాగిన చేసిన కేసీఆర్ గారు 3 రోజుల కార్యక్రమాన్ని పిలిపించింది. ఎందుకంటే తెలంగాణలో పుట్టి పెరిగి తెలంగాణ అభిమానం ఉన్న వాళ్ళకే ఇది పండగలాగా కనబడుతుంది, కానీ లేకపోతే మిగతా వాళ్ళందరికీ మొక్కుబడి పండగలాగానే జరుగుతూ ఫోటోలు దిగిపోయేటట్టుంది. ఇది తెలంగాణ ఆర్ద్రత, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ కోసం పరితపించిన వాళ్ళకు మాత్రమే అర్థమైంది. అందుకే మన నాయకుడు కేసీఆర్ గారు 3 రోజుల కొరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి పెద్దలు, మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర నాయకులు రసమయి బాలకిషన్ గారికి, మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు జిల్లా అధ్యక్షులు తోట ఆగన్న గారికి, పట్టణ పార్టీ అధ్యక్షుడు సోదరుడు జిందం చక్రపాణి గారికి, పురపాలక సంఘ అధ్యక్షుడు సిరిసిల్ల జిందం కళా చక్రపాణికి, మాధవి గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ అక్క అరుణ గారికి, అదేవిధంగా సెస్ ఉపాధ్యక్షుడు సోదరులు తిరుపతి దేవరకొండ తిరుపతి గారికి, సిద్ధం వేణు గారికి, నాగరాజు గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి జిల్లా వ్యాప్తంగా వచ్చేసినటువంటి జిల్లా పరిషత్ సభ్యులకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, పార్టీ మండల పార్టీ అధ్యక్షులకు, సింగిల్ విండో అధ్యక్షులకు, ప్రతి ఒక్కరికి తెలంగాణ కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయ అభినందనలు తెలియజెప్పుకుంటూ ఈ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని మళ్ళీ మన పార్టీ మన నాయకుడు గింత చక్కెరరావు గారు ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించే వరకు కూడా రాజీ లేని పోరాటం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.